ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అక్టోబర్ నెలలోకి వచ్చేసాం. మరి మీ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్ర ప్రకారం 12 రాశుల ఫలితాలు అక్టోబర్ నెలలో ఏ విధంగా ఉండబోతున్నాయి? ఈ నెలలో రాశి నిరుద్యోగులకు ఉద్యోగం గురించి శుభవార్తలు వినిపించే అవకాశం ఉంది. మరోవైపు ఉద్యోగులకు ఈ నెలలో పని భారం ఎక్కువగా ఉండబోతుంది. మరికొన్ని రాశుల వారికి ఆదాయపరంగా ఈ నెల ప్రతికూలంగా ఉండబోతుంది. ఇంకా కొన్ని రాశుల వారికి వివాహ జీవితంలో ముఖ్యంగా ప్రేమ, పెళ్లిళ్లకు సంబంధించి కుటుంబాల నుండి మద్దతు లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇలా మీ జీవితానికి సంబంధించి ఉద్యోగం, వ్యాపారం, సంపద, విద్య మరియు ఆరోగ్యం వంటి వివిధ అంశాలు మనం ఈ మాసంలో ఎలా ఉన్నాయో, ఏ రాశికి అనుకూలంగా ఉందో లేదంటే ఏ రాశికి ప్రతికూలంగా ఉందో ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి ఈ నెలలో చాలా విషయాల్లో ఉపశమనం లభించబోతుంది. ఈ కాలంలో మీరు ఏదైనా పెద్ద ఆందోళన నుండి బయటపడే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ నెలలో మీరు తక్కువ కష్టపడి ఎక్కువ ఫలితాలను పొందే అవకాశాలు ఉన్నాయి. ఈ కాలంలో ఉద్యోగులకు పదోన్నతులు లభిస్తాయి. అంతేకాదు మీ వేతనం కూడా పెరగచ్చు. ఇక వ్యాపారవేత్తలకు ఈ నెలలో ఆర్థిక ప్రయోజనం లభించవచ్చు. మీరు ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఉంటే ఈ సమయం మీకు చాలా ముఖ్యమైనదిగా ఉంది. ఈ సమయంలో మీరు గొప్ప గౌరవం కూడా పొందవచ్చు. మీరు పనికి సంబంధించిన ప్రయాణం చేయవలసి ఉండే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ నెలలో ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు పొందుతారు. ఇక vrushbha రాశి. ఈ రాశి వారి నెలలో ఆర్థికపరమైన ప్రయత్నాలన్నింటిలో విజయాన్ని సాధిస్తారు. ఇది మాత్రమే కాదు, మీరు పాత కుటుంబ రుణాలను కూడా తీర్చే అవకాశం ఉంది. అయితే ఉద్యోగస్తులైతే ఈ నెలలో ఎక్కువగా కష్టపడాలి. మీ యజమాని మీకు కొన్ని అదనపు బాధ్యతలు కూడా ఇవ్వవచ్చు. మీరు మీ యజమాని అంచనాలకు అనుగుణంగా ఉండాలి. మీరు త్వరలో అభివృద్ధి చెందుతారు. మీరు మీ ప్రస్తుత ఉద్యోగంలో సంతృప్తి చెందకపోతే మరియు కొత్త ఉద్యోగం కోసం చూస్తున్నట్లయితే ఈ సమయంలో మీకు కొన్ని మంచి ఎంపికలు ఉండవచ్చు. వ్యాపారం చేసేవారు ఈ నెలలో ఆర్థిక లావాదేవీలను జాగ్రత్తగా నిర్వహించాలి. మీరు తొందరపడితే మీకు నష్టాలు సంభవిస్తాయి. ఇక మిథున రాశి. మిథున రాశి వారికి ఈ నెల ప్రారంభంలో ప్రతికూలంగా ఉండబోతుంది. మీ కుటుంబంలో అసమ్మతి పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఆస్తి విషయంలో సోదరులతో పెద్ద వివాదం కూడా ఉండవచ్చు. అటువంటి పరిస్థితుల్లో మీ ప్రసంగం మరియు ప్రవర్తనను మీరు జాగ్రత్తగా చూసుకోవడం మంచిది. పరిస్థితి ఏమైనప్పటికీ మీరు కఠినమైన పదాలను ఉపయోగించకుండా ఉండాలి. తల్లి లేదా తండ్రి ఆరోగ్యం క్షీణించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు వారిని ఒత్తిడి నుంచి దూరంగా ఉంచడానికి ప్రయత్నించాలి. మీరు నెల మధ్యలో కొంత ఉపశమనం పొందవచ్చు. మీ పిల్లలు గొప్ప పురోగతి సాధించగలరు. మీరు వారి మద్దతు పొందుతారు. ఈ నెలలో మీ జీవిత భాగస్వామితో మంచి సమయం మీకు ఉండబోతుంది. ఆర్థిక పరంగా ఈ నెలలో కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు ఉంటాయి. అయితే మీకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఆరోగ్య విషయంలో ఈ సమయం ప్రతికూలంగా ఉండబోతుంది. ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈ నెలలో సానుకూల ఆలోచనతో సాగే మంచి ఫలితాలు రాబోతున్నాయి. పనికి సంబంధించి మీ కెరీర్లో కొన్ని పెద్ద మార్పులు అయితే ఉంటాయి. అలాగే మీకు కావలసిన బదిలీ కూడా మీరు పొందొచ్చు.
ఇది కాకుండా మీ కృషి మరియు అంకిత భావంతో మీరు మీ బాస్ను ఆకట్టుకోగలుగుతారు. వారు మీ ప్రమోషన్ కూడా నిర్ణయిస్తారు. వ్యాపారం చేసేవారైతే కొన్ని కొత్త పథకాలు చేసే సూచనలు కనిపిస్తాయి. ఈ సమయంలో మీరు పెద్ద ఆర్థిక లావాదేవీలు చేస్తూ ఉంటే మీకు ప్రయోజనం ఉండబోతుంది. మీరు కష్టపడి పనిచేయడం మీకు బాగా ఉండబోతుంది. ఈ సమయం కుటుంబంతో చాలా ప్రశాంతంగా గడుపుతారు. మీరు వివాహం చేసుకుని ఉంటే మీ జీవిత భాగస్వామితో మీ సంబంధంపై మీరు శ్రద్ధ పెట్టాలి. ఆరోగ్యపరంగా అప్రమత్తంగా అయితే ఉండాలి. ఇక సింహరాశి. ఈ రాశి వారి ఈ నెలలో తెలివిగా పనిచేస్తే మీరు ఆశించిన విధంగా ఫలితాలు పొందుతారు. మీరు సోమరితనం మానేయడం ద్వారా మీరు మీ పనిపై శ్రద్ధ చూపకపోతే మీరు భారీ నష్టాలను చూడాల్సి ఉంటుంది. ఇక ఉద్యోగస్తులైతే కార్యాలయాల్లో జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే మీరు ఇబ్బందులు పడతారు. ఇక వ్యాపారం చేసేవారు ఈ నెలలో కొత్త వ్యూహాలను రూపొందించుకోవాలి. ఇది భవిష్యత్తులో మీకు బాగా ప్రయోజనం పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఆర్థిక పరంగా ఈ నెలలో ప్రతికూలంగా ఉండబోతుంది. ఈ సమయంలో మీరు ఆర్థిక సవాళ్ళను ఎదుర్కోవచ్చు. మరోవైపు మీరు మీ జీవిత భాగస్వామి పూర్తి మద్దతు పొందుతారు. ప్రతికూల పరిస్థితుల్లో మీ విరోధి కూడా మీకు అండగా నిలిచే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక kanya రాశి. ఇక kanya రాశి వారికి ఈ నెలలో కొంత ఒత్తిడి ఉండబోతుంది. ఈ సమయంలో తల్లిదండ్రులు ఆరోగ్య సంబంధిత సమస్యలు కూడా ఎదుర్కొంటారు. అటువంటి పరిస్థితుల్లో మీకు ధైర్యం మరియు సహనంతో పని చేసుకుంటూ వెళ్ళాలి. ఇక మీ కుటుంబ సభ్యులకు వ్యతిరేకంగా ఎటువంటి పని చేయకుండా ఉండాలి. ఇక ఉద్యోగస్తులైతే కెరీర్లో గత నెల కంటే ఈ నెలలో మీకు మంచి ఫలితాలు వస్తాయి. మీరు విదేశాల్లో ఉద్యోగం పొందాలనుకుంటే మీరు ఈ కాలంలో విజయం సాధించే అవకాశం ఉంది. మీ పని మార్కెటింగ్ మరియు అమ్మకాలకు సంబంధించింది అయితే మీరు మీ పనిలో ఓపిక పట్టాలి. ఇక వ్యాపారం చేసేవారు వారి పెద్ద పరిచయాల నుండి కూడా ప్రయోజనం పొందుతారు. మీరు భాగస్వామ్యంతో ఏదైనా కొత్త పనిని ప్రారంభించాలనుకుంటే ఆ మార్గంలో కొన్ని అడ్డంకులు ఉన్నాయి. ఆర్థిక పరంగా ఈ నెలలో బాగా ఉండబోతుంది. ఆరోగ్యం గురించి మీరు ఎక్కువ శ్రద్ధ వహించాలి. ఇక తులారాశి. ఈ రాశి వారి ఈ నెలలో కొన్ని ఒడిదుడుకులైన పరిస్థితులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ముందుగానే మిమ్మల్ని మీరు సిద్ధం చేసుకోవడం మంచిది. ఈ సమయంలో కొన్ని సందర్భాల్లో మీరు ఊహించిన విధంగా ఫలితాలు పొందుతారు. కానీ మనసులో ఎక్కడో అసంతృప్తి ఉంటుంది. మీరు వారి పూర్తి మద్దతును కూడా పొందుతారు. ప్రశాంతంగా ఉండడం ద్వారా మీరు చాలా సమస్యలను నివారించగలుగుతారు. ఆర్థిక పరంగా ఈ నెలలో మీకు ప్రతికూలంగా ఉండబోతుంది. కానీ ఈ సమయంలో మీరు డబ్బు సంపాదించడానికి మీ వంతు కృషి చేస్తారు. అయితే మీరు ఎక్కువ ఆదా చేయలేరు. మీ ఆదాయాన్ని మరియు ఖర్చులను సమతుల్యం చేసుకునేందుకు ప్రయత్నించాలి. మీరు మీ అధ్యయనాలు పూర్తి చేసి ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఈ నెలలో మీరు మీ కృషి యొక్క సానుకూల ఫలాలను పొందుతారు. వ్యాపారవేత్తలు తమ వ్యాపార నిర్ణయాలను జాగ్రత్తగా తీసుకోవాలి. ఆరోగ్య విషయంలో ఈ సమయం మీకు బాగా ఉండబోతుంది. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి వారు ఈ నెలలో శుభప్రదంగా ఉండబోతుంది. ఈ సమయంలో మీ కృషితో మీకు చాలా డబ్బు సంపాదించగలుగుతారు. మీ ఆదాయం కూడా పెరుగుతుంది. మీరు అప్పులను కూడా వదిలించుకోవచ్చు. ఈ సమయంలో మీకు కొన్ని మంచి అవకాశాలు లభిస్తాయి. చాలా కాలంగా చట్టపరమైన విషయంలో వ్యాపారులు ఇబ్బందులు ఎదుర్కొంటుంటే మీరు ఈ సమస్య నుండి బయటపడే అవకాశం ఉంది. ఒత్తిడిని తగ్గించడం ద్వారా మీ పనిపై మీరు దృష్టి పెట్టగలుగుతారు. దీనివల్ల మీ వ్యాపారం వేగంగా పెరుగుతుంది. మీ కుటుంబ జీవితంలో పరిస్థితులు సాధారణంగా ఉండబోతున్నాయి. ఈ సమయంలో మీకు మీ కుటుంబ సభ్యుల పూర్తి మద్దతు లభిస్తుంది. ఆరోగ్యపరంగా ఈ నెలలో మిశ్రమ ఫలితాలు అయితే ఉన్నాయి. ఇక ధనుసు రాశి. ఈ రాశి వారికి ఈ నెలలో పని విషయంలో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. మీరు చట్ట విరుద్ధమైన కార్యకలాపాలకు దూరంగా ఉండాలి. మీరు ఏం చేసినా చట్టం పరిధిలో చేయాలి. లేకపోతే మీరు భారీ నష్టాలను చూడాల్సి ఉంటుంది. ఈ కాలంలో ఉద్యోగులు చాలా జాగ్రత్తగా ఉండాలి. సాఫ్ట్వేర్ కంపెనీల్లో పనిచేసే ప్రజల జీతం పెరిగే అవకాశం ఉంది. ఆర్థిక పరంగా ఈ సమయం మీకు బాగా ఉండబోతుంది. ఈ కాలంలో మీరు కొన్ని పెద్ద ఖర్చులు చేయవచ్చు. అయితే ఇది ఉన్నప్పటికీ మీ ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. ఆరోగ్య విషయంలో మీరు సానుకూలమైన ఆలోచనతో ముందుకు వెళ్ళడం మంచిది. ఇక మకర రాశి. ఈ రాశి వారికి ఈ నెలలో కొంత పెద్ద మార్పు అయితే ఉంటుంది. మీరు వివాహం కాని వారైతే ఈ కాలంలో ప్రత్యేకమైన వారిని కలవచ్చు. మీరు త్వరలో వివాహం చేసుకోవాలని నిర్ణయించుకుంటే ఆ అవకాశం కూడా లభిస్తుంది. ఇక మీ జీవిత భాగస్వామి నుండి కొన్ని శుభవార్తలు వింటారు. మీకు తల్లిదండ్రుల నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. ఆర్థిక పరంగా ఈ వారం పెద్ద మెరుగుదల వచ్చే అవకాశం ఉంది. ఈ కాలంలో మీరు మీ ఆదాయాన్ని పెంచే ప్రయత్నంలో విజయాన్ని సాధించాలి. మీరు తొందరపడే నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలి. మీరు మీడియా, రాజకీయాలు లేదా ఫ్యాషన్ రంగాల్లో పాలుపంచుకుంటూ ఉంటే ఈ సమయం మీకు చాలా ముఖ్యమైనదిగా ఉంది. ఆరోగ్యంగా ఉండడానికి మీరు సిగరెట్లు, మద్యం వంటి చెడు అలవాట్లు దూరంగా ఉంటే మంచిది. ఇక కుంభరాశి. ఈ రాశి వారిని ఈ నెలలో వ్యక్తిగత జీవితంలో కొన్ని ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొంటారు. మీరు తండ్రి ఆరోగ్యం గురించి మరింత ఆందోళన చెందుతారు. ఈ సమయంలో మీరు వారిని బాగా చూసుకోవాలి. అలాగే ఎప్పటికప్పుడు మీరు వైద్యుని సంప్రదిస్తూ ఉండాలి. చిన్న చిన్న విషయాలతో మీరు ఒకరితో ఒకరు వాదించుకోవడం మానుకోవాలి. ఉద్యోగస్తులైతే ఈ నెలలో చాలా కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. ఈ కాలంలో మీరు పెద్ద ఆర్థిక ప్రయోజనం పొందవచ్చు. ఈ నెల చివరిలో డబ్బుకు సంబంధించిన ఆకస్మిక సమస్యలు అయితే ఉంటాయి. కానీ మీరు అవసరమైన సమయంలో ఒకరి నుండి ఆర్థిక సహాయం కూడా పొందేవారిగా ఉన్నారు. ఇక meena rasi. ఈ రాశి వారిలో ఉద్యోగస్తులు ఈ నెలలో కొన్ని పెద్ద సవాళ్లను ఎదుర్కోబోతున్నారు. మీరు ప్రతి సవాలును ధైర్యంతో ఎదుర్కోవాలి. ఈ సమయంలో పని భారం పెరుగుతున్నట్లు కనిపిస్తూ ఉంటుంది. మీరు మీ క్రొత్త ఉద్యోగంలో చేరినట్లయితే ఈ కాలంలో మీరు మీ సామర్థ్యం కంటే కష్టపడాల్సి ఉంటుంది. వ్యాపారం చేసేవారైతే ఈ సమయంలో తొందరపడకుండా ఉండటం మంచిది. ఇక ఆర్థిక పరంగా ఈ నెలలో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఈ సమయంలో మీరు చాలా కష్టపడితే మీకు డబ్బు వస్తుంది. వ్యక్తిగత విషయాల్లో జోక్యం చేసుకోవడానికి బయట వ్యక్తులను అనుమతించకపోవడం చాలా మంచిది. సో ఫ్రెండ్స్, ఈ నెలలో ఉండే ఈ రాశి ఫలితాలు ఇవి. ప్రస్తుత గ్రహాలు నక్షత్రాల ఆధారంగా ఈ నెలలో ఉండే రాశి చక్ర ఫలితాలు ఇవ్వడం జరిగింది. ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి ఒక అంచనా వేసుకోగలరు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.